విశాఖ నగరంలో వాహనాలను అడ్డదిడ్డంగా నడిపితే తీసుకుంటామని పోలీస్ కమిషనర్ రవిశంకర్ తెలపడం జరిగింది. ఆయన మీడియాతో మాట్లాడుతూ వాహనాలను పార్కింగ్ ప్రాంతాల్లోనే నిలపాలని అన్నారు. ఎక్కడ పడితే అక్కడ నడిపితే లాక్ చేస్తామని చెప్పారు.
విశాఖపట్నం సిటీ రోడ్ యూజర్స్ అందరిలో కూడా రోడ్ డిసిప్లిన్ తీసుకురా రావాలనే ఉద్దేశంతో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ రో అంటే ఎవరైతే illegal parking, wrong side parking, wrong ప్లేస్లో పార్క్ చేసి ఉన్నారో, ఎందుకంటే పబ్లిక్ రోడ్ అంతా కూడా పబ్లిక్ అందరికీ సౌ సౌకర్యంగా ఉండాల. ఇప్పుడు ఈ డ్రైవ్లో మేము ఈ విధంగా ఏమంటారు వీల్ లాక్స్ వీల్ లాక్స్ దాదాపు రెండు వందల వీల్ లాక్స్ కొన్నామండి. ఇది ఎక్కడైతే ఏ రోడ్ స్ట్రెచెస్లో అయితే రాంగ్ పార్కింగ్స్ చేసి ఉందో అక్కడ మేము ఒక స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ ఏర్పాటు చేసేసి వెళ్ళి అక్కడ ఉన్న wrong park wrongly parked vehicles అన్నిటినీ కూడా ఈ లాక్స్తో లాక్ కట్టేస్తాం. And until unless they pay the fine of thousand thirty five we will not release the vehicles through e challan. ఇదంతా కూడా వాళ్ళు వెంటనే వచ్చేసి ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుంది, తర్వాత ఈ నంబర్ ఉంటుంది, ఈ నంబర్ కాంటాక్ట్ చేస్తే వెంటనే వచ్చేసి చలాన్ చలాన్ వేయటం జరుగుతుంది. దాని తర్వాతనే ఆ వీల్ లాక్ని ఫ్రీ చేస్తాము. ఇది ఇంకా వన్ మంత్ మేము విగరస్గా క్యాంపెయిన్ చేయబోతున్నాము. ఇది మాత్రమే కాదు, దీంతో పాటు మేము అదర్ వైలేషన్స్ ఏదైతే ఉందో దాని మీద కూడా దృష్టి పెట్టి మా ట్రాఫిక్ సిబ్బందులు అందరూ కూడా గట్టిగా దీని మీద ట్రాఫిక్ డిసిప్లిన్ తీసుకురావడానికి for all the road users we want to bring traffic discipline అండి. రోడ్ యూజర్స్ అందరూ కూడా చాలా డిసిప్లిన్గా ఉండాలి రోడ్ మీద. ఎందుకంటే Visakhapatnam city is one of the one of the bad cities in in Andhra Pradesh with respect to road traffic accidents. We are losing at least one or two lives every day on the roads of Visakhapatnam city. ఇది జరగకుండా ఉండాలని ఆ ఆ ఉద్దేశంతో ఇదంతా కూడా చేపట్టడం జరుగుతుంది. Thank you.
చాలా కమర్షియల్.